హలో అండి, ఇవాళ మనం ఉసిరికాయతో ఊరగాయ ఎలా పెట్టుకోవాలో చూద్దాం. దానికోసం ఫ్రెష్గా ఉన్న ఆమ్లాస్ తీసుకోవాలి. చక్కగా రెండు మూడు సార్లు నీట్గా కడుక్కొని వాటర్ని డ్రైన్ చేసేయాలి. డ్రైన్ చేసిన తర్వాత ఉసిరికాయల్ని చక్కగా ఆరబెట్టుకోవాలి. సన్లైట్ కింద కానీ ఫ్యాన్ కింద కానీ ఒక గంట పాటు ఆరబెట్టుకున్న తర్వాత ఒక మంచి కాటన్ క్లాత్ మీద పోసుకొని ఏమాత్రం తడి లేకుండా చక్కగా తుడుచుకోవాలి. ఇప్పుడు వీటిని పక్కన పెట్టేసేయండి. ఒక బౌల్ పెట్టేసుకొని తగినంత ఆయిల్ వేసుకొని దానిలో కొంచెం మినప్పప్పు, కొంచెం జీలకర్ర, కొంచెం పచ్చెనపప్పు, కొద్దిగా వామిటి గింజలు లేదంటే ఆవాలు కూడా యూజ్ చేసుకోవచ్చు, కొద్దిగా ఎండుమిర్చి, కరివేపాకు, ఒక స్పూన్ పసుపు యాడ్ చేసుకోవాలి. మెంతి పొడి కూడా కొద్దిగా వేసుకొని చక్కగా ఫ్రై చేసుకోవాలి. ఇవి గోల్డెన్ బ్రౌన్ వచ్చిన తర్వాత మనం పక్కన పెట్టిన ఉసిరికాయల్ని యాడ్ చేసుకోవాలి. ఇప్పుడు వీటిని ఒకసారి కలుపుకొని చక్కగా ఉడికించుకోవాలి. దానికోసం నేను ఒక బౌల్లో వాటర్ తీసుకొని దీనిపైన పెట్టేసుకుంటున్నాను. సో that ఆ ఆవిరికి ఉసిరికాయలు చక్కగా మగ్గుతాయి. అప్పుడప్పుడు పైన బౌల్ తీసేసి చక్కగా కలబెడుతూ ఉండాలి. కింద అడుగు అంటకుండా చూసుకోవాలి. మనం ఇక్కడ నిలవ పచ్చడి పెడుతున్నాం కాబట్టి ఎన్ని రోజులైనా ఉంటుందండి. చూసారు కదండి, ఉసిరికాయలు అయితే చక్కగా ఉడికిపోయాయి. ఒక స్పూన్తో ఇలా లైట్గా ప్రెస్ చేయంగానే ఆ విధంగా వచ్చేయాలన్నమాట. స్టవ్ ఆఫ్ చేసుకొని బౌల్ పక్కన పెట్టేసుకొని ఇవి కంప్లీట్గా చల్లారిన తర్వాత మనం హాఫ్ కేజీ ఉసిరికాయలు తీసుకున్నాం కాబట్టి ఒక టీ గ్లాస్ కారం, ఒక ముప్పావు గ్లాస్ వరకు salt, one complete lemon juice add చేసుకోవాలి. లెమన్ జ్యూస్ ఎందుకంటే ఉసిరికాయలు ఏమైనా వగరున్నా అది బ్యాలెన్స్ చేస్తుంది. మొత్తం చక్కగా కలిపేసుకొని ఒకసారి ఉప్పు కారం చూసుకోండి. తర్వాత ఎయిర్ టైట్ కంటైనర్లో కానీ గ్లాస్ జార్లో కానీ పెట్టుకొని స్టోర్ చేసుకోవచ్చు.